హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Ravitha Diaries. ఈరోజు వచ్చేసి మనం ఎంతగానో ఇష్టంగా తినే allam pachadi గురించి, టేస్టీ టేస్టీగా ఉండే allam pachadi గురించి చెప్పుకుందామా మరి పదండి. మనకైతే మనకు మెయిన్గా కావాల్సింది అల్లం, ఎండుమిర్చి, బెల్లం, ఉప్పు, చింతపండు, అలాగే నిమ్మకాయ, ఆవాలు అండ్ తాలింపు దినుసులు వేసుకుంటే కావాలి కావాలి కదా. సో మేము ఆవాలు మేము తాలింపు దినుసులకి ఇవి కూడా యాడ్ చేసామన్నమాట. అంటే ఇది ఉండిద్ది కదా, ఒక పప్పు పప్పు ఉంది కదా పక్కన వేయించి పెట్టుకున్నాం అనమాట. అది వచ్చేసి మినప్పప్పు అనమాట. సో దా మనకి చూడండి, మనకు ముందుగా మనం పొయ్యి మీద పెనం పెట్టేసామన్నమాట. ఈ ఈ మనం ఈ పచ్చడి మనకి నిల్వ ఉండాలంటే నెల రోజుల పాటు మనమైతే శనగ నూనె అలాగే నువ్వుల నూనె కూడా యాడ్ చేస్తారు. ఈ రెండు యాడ్ చేస్తే మన పచ్చడి అనేది నిల్వ ఉంటుంది అనమాట. సో మీరు కూడా అవే వాడండి. మనమైతే ఎండుమిర్చిని వేయించుకున్నాము, పక్క తీసుకుని మనం లైట్గా దోరగా వేయించుకోవాలన్నమాట, లో ఫ్లేమ్లో పెట్టుకుని. ఇంట్లో చిన్నపిల్లలు కూడా ఉంటారు కదా, సో వాళ్ళని బట్టి మనం మంటలేక కూడా చేసుకోవచ్చు అనమాట. అలాగే మనం అల్లం కూడా సేమ్ వేయించుకోవాలన్నమాట, లో ఫ్లేమ్లో పెట్టుకుని. చూడండి, అండ్ అలాగే ఈ పచ్చడి వచ్చేసి అయితే చాలా టేస్టీగా మనమైతే ఎవరైనా చిన్నపిల్లలైనా పెద్ద పిల్లలైనా చాలా ఇష్టంగా తింటారు కదా. మనమైతే ఇంట్లోనే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మనము డైలీ వెళ్ళే స్కూల్స్ కానీ జాబ్స్కి వెళ్ళే వాళ్ళు కానీ డైలీ చట్నీలు చట్నీలు చేసుకుంటాకి కుదరదు కదా. సో ఇదైతే చాలా ఈజీగా మీకు తొందరగా పని అయిపోతుంది కదా. ఒకసారి ఎంతో టేస్టీగా ఉంటుంది. మా అమ్మమ్మ గారు అయితే, మేము మిక్సీలో పడుతున్నాము కానీ మా అమ్మమ్మ గారు అయితే ఈ పచ్చడిని రోట్లో చేసేవాళ్ళు, ఎంతో టేస్టీగా అనమాట. చాలా బాగా చేసేవాళ్ళు మా అమ్మమ్మ గారు అయితే. ఒకసారి చూడండి, మనమైతే ఇప్పుడు మనం అల్లం అలాగే ఎండుమిర్చి, ఉప్పు, జీలకర్ర, చింతపండు, ఎల్లుల్లిపాయలు ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలన్నమాట. అప్పుడు దీనిలోకి మనకు మెయిన్ కావాల్సింది ఏంటో తెలిసి చెప్పాను కదా ఇందాక మీకు, బెల్లాన్ని మనం పక్కన చిన్న చిన్నగా తురుము పెట్టుకోవాలి. చూసారా, మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేస్తే కొంచెం మెత్తగా అవుతుంది. దీనిలోకి మనం ఒకసారి తిప్పుకొని మనం ముందుగా బెల్లాన్ని చిన్న చిన్నగా తరిగి పెట్టుకున్న ఆ బెల్లాన్ని వేసుకుందాం.
మీ తీపిని బట్టండి, అంటే కొంతమంది ఎక్కువ వేసుకుంటారు, కొంతమంది తక్కువ వేసుకుంటారు. అల్లం బెల్లం వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. చూస్తున్నారా? ఇవి వేసేసుకున్నాక నిమ్మరసం ఇందాక చెప్పాను కదా, నిమ్మరసం కూడా వేసుకో. చింతపండు తక్కువ వేసుకుంటే నిమ్మ కొంతమంది నిమ్మకాయ వేసుకుంటారన్నమాట. నిమ్మరసాన్ని అలా వేసేసుకున్నాక ఎంతో టేస్టీ టేస్టీ మన allam pachadi అయితే రెడీ అయిపోయింది. చూడండి, మరి మీ ఇంట్లో కూడా ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. మనం ఈ పచ్చళ్ళలోకి మనం తాలింపు కూడా వేసుకోవచ్చు అనమాట. తాలింపు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందాక మీకు చూపించాను కదా, వేయించుకున్న ఇందాక వేయించుకున్న చూపించాను కదా, అది వచ్చేసి మినప్పప్పువి వేయించుకుని పెట్టుకున్నాం అనమాట మేము. అవి కూడా వేసుకుంటే బాగుంటుంది. ఆవాలు అండ్ అలాగే అవి మిన మినపప్పువి మినపప్పు వేసాము. అండ్ అలాగే ఎల్లుల్లిపాయలు చిన్న చిన్నగా తరిగామన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చి కరివేపాకు, మూడు ఎండుమిర్చి అనమాట. చూడండి ఎంత టేస్టీ టేస్టీగా అల్లం allam pachadi is ready అయిపోయింది. దీనిలో అయితే ఇడ్లీలోకి దోశల్లోకి సూపర్ ఉండే టేస్ట్. మరి మీరు కూడా ఆలస్యం ఎందుకు, ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. మీరు కానీ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe and like and comment. And అలాగే నేను షార్ట్స్ షార్ట్స్ కూడా పెడుతున్నాను. మన ఛానల్ని సపోర్ట్ చేయండి అండ్ లైక్ చేయండి. ఇడ్లీలో సూపర్ ఉంది కదా, టేస్ట్ అయితే మామూలుగా లేదనమాట. Please subscribe. Thank you. Bye bye.